నెల్లూరు జిల్లా సంగంలోని స్థానిక సచివాలయంలో జరుగుతున్న జగనన్న ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ ప్రక్రియను తహసీల్దార్ రమాదేవి పరిశీలించారు. రిజిస్ట్రేషన్ జరుగుతున్న తీరు గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ ప్రక్రియను వేగవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, ఆర్ఐ రాజనారాయణ, వీఆర్ఓలు, సచివాలయం కార్యదర్శులు పాల్గొన్నారు.
షేక్ సలీమాబీ.
పేరు రాని వాళ్ళను, లాగిన్లోకి రాని వాళ్ళని తీసుకొస్తే పాపం ఆవిడ వచ్చారు.
అన్నీ ఉన్నాయి మేడం, చేస్తున్నాం.
పేరు
లేదండి లేదండి దీంట్లో
అవునండి, మీరు డౌన్లోడ్ చేసినప్పుడు లిస్టు మొత్తం వచ్చింది కదా, ఆ లిస్టు ప్రింట్ తీసి వాలంటీర్స్ ఇస్తే నిన్న కనీసం ఈ పాటికి పదిహేను అన్నా చేశాను.
సరే, ఇప్పుడు ఆ లిస్ట్లో ఉన్న పేర్లని డౌన్లోడ్ అవ్వని పేరు అప్పుడు వాలంటీర్ వాలంటీర్ పిలిచారా?
ఉంటారు వాళ్ళు.
వాలంటీర్
లిస్టు ప్రింట్ తీస్తున్నాం కదా, లిస్టు ప్రింట్ తీస్తే వాలంటీర్లు వాళ్ళే పిలుచుకొస్తారు, అందరిని ఎందుకు పిలుచుకొస్తారు ఇంకా
అట్లా కాదు మేడం, మనకి మ్యాపింగ్ అన్నీ
చెప్పి వాళ్ళనే పిలిపించుకుంటాము.
అవును.
మీరు మ్యాపింగ్ కాని వాటి గురించి మనకు not necessary కదా.
అదే నువ్వు రెడీ చేయించింది. ఇప్పుడు ఆన్లైన్లో టూ సిక్స్టీ సెవెన్ కనబడుతుంది.
ఆన్లైన్లో వచ్చింది ప్రింట్ తీయండి. అదే మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉన్నారా?
మందు ఒక ప్రింట్ తీయి
ఉన్నారు మేడం, దాంట్లో అయితే చూపించట్లేదు.
తీర్చు.
ఉంది వెంబడి పంపించేస్తామని చెప్పి.
ఇంకోటి రాకపోతే ఆర్డీ మేడం ఈరోజు గ్రూప్లో మెసేజ్ చేస్తుంది ఏ విధంగా వేయాలి.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.